ప్రజలందరికీ PEOPLE PROTECTION PARTY తరఫున నమస్కారాలు. ఇక్కడ మనకు కనబడుతున్న ఈ ఇద్దరు మహానుభావులు ఈ దేశ ప్రజల స్వేచ్ఛ స్వతంత్రాల కోసం వారి జీవితాలను త్యాగం చేసిన వారు. వీరిలో ఒకరు మహాత్మా గాంధీ. ఈయన మన స్వాతంత్రం కోసం అహింసను ఆయుధంగా ఉపయోగించారు. మరొకరు సుభాష్ చంద్రబోస్. ఈయన లక్షల మందితో ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసి ఆంగ్లేయులపై యుద్ధాన్నే ప్రకటించారు. ఇలా ఎందరో నేతలు మనం ఇప్పుడు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రాలు సుఖాల కోసం వారి జీవితాలను త్యాగం చేశారు. కావున మనము వారందరిని స్మరించుకోవటము మనందరి కర్తవ్యమే కాక బాధ్యత కూడాను. అలా ఎందరో జీవితాల త్యాగ ఫలంగా లభించిన స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛను మరియు సుఖాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా, దుర్వినియోగం చేసుకుంటున్నామా అనే విషయమును ఎవరికి వారే ఆలోచించుకోవాలి మరియు ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. అయితే ఈ సందర్భంలో ఒకటి గుర్తు చేస్తున్నాను. తన సంతానాన్ని సరిగ్గా పెంచలేని తల్లిదండ్రులను తప్పు చేసినట్లుగాను నేరం చేసినట్లుగాను భావిస్తే ఈ దేశ ప్రజలను కూడా సరిగ్గా చూడలేని ప్రభుత్వాలు కూడాను తప్పు చేసినట్లుగాను నేరం చేసినట్లుగాను భావించాలి. కావున ఈ దేశ ప్రజలు మానవత్వం, మానవ విలువలు, మానవ సంబంధాలతో జీవించాలన్నా, ఈ దేశ ప్రజలు ఒకే కుటుంబంగా జీవించాలన్నా, పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్యలు తీరాలన్నా మనందరము ఐకమత్యంతో, ఆత్మీయతలతో, గౌరవ మర్యాదలతో జీవించాలన్నా మనలను పరిపాలిస్తున్న ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. ముఖ్యంగా సమాజంలో సగభాగమైన మహిళలు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, నిర్భయంగా ఈ దేశంలో జీవించాలంటే తప్పనిసరిగా మనలను పరిపాలిస్తున్న పాలకులు, అధికారులు బాధ్యత వహించవలసిందే. ఇంకో అతి ముఖ్యమైనది, ఈ దేశ ప్రజలకు విద్యా వైద్యాలు ఎప్పుడైతే స్వేచ్ఛగా లభించునో అప్పుడే మన స్వేచ్ఛ స్వతంత్రాల కోసం జీవితాలను త్యాగం చేసిన వారికి గౌరవ మర్యాదలు ఈ ప్రభుత్వాలు ఇచ్చినట్లుగాను వారి త్యాగాలకు అర్థం పరమార్థం లభించినట్లుగాను భావించాలి. అందుకే మనలను పరిపాలిస్తున్న ఈ పెద్దలు అర్థం చేసుకొని దేశ ప్రజలందరూ వారి సంతానంగా భావించి దేశ ప్రజల బ్రతుకులలో వెలుగులు నింపేందుకు కావలసిన పరిస్థితులను ప్రజలకు ఇస్తారని PEOPLE PROTECTION PARTY అధ్యక్షుడు సదానంద రెడ్డి గారు ప్రస్తుత ప్రభుత్వ పెద్దలకు సూచన, సలహా మరియు విజ్ఞప్తి చేస్తున్నాడు. జై తెలంగాణ, జై భారత్ మాత.